ఈరోజు కోటి సోమవారం, కోటి రెట్లు ఫలితాన్నిచ్చే ఒక చిన్న కథ, సోమవారం కథ ఉందండి. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం చూస్తే కార్తీక మాసంలో శ్రావణ నక్షత్రం రోజున కోటి సోమవారం అంటారు. ఈ కోటి సోమవారం ఈ కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆ రోజు ఆధ్యాత్మిక పరంగా ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున శివకేశవులకు ప్రీతికరమైన ఈ కోటి సోమవారం రోజున హరిహరాదులను పూజించాలని శాస్త్రం చెబుతుంది. ఈ నెల ముప్పైవ తేదీ అత్యంత పవిత్రమైన కోటి సోమవారం అంటే ఈ రోజే. ఈ కోటి సోమవారం రోజు శ్రీ మహావిష్ణువు శివుని కొలిచి సుదర్శన చక్రాన్ని పొందాడని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకసారి భూమిపై రాక్షసుల దౌర్జన్యం బాగా పెరిగి రాక్షసులు స్వర్గానికి చేరుకుని ఇంద్రుణ్ణి ఇబ్బందులకు గురిచేశారు. దేవతలను ఎన్నో బాధలు పెట్టారు. అప్పుడు దేవతలంతా భయభ్రాంతులకు గురై శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి రాక్షసులను ఓడించడానికి దివ్య ఆయుధంతో రాక్షసులను సంహరించమని కోరారు. ఇక శ్రీ మహావిష్ణువు కైలాసానికి వెళ్ళి దివ్యశక్తి ఆయుధం కోసం శివునిని పూజించారు. అది ఖచ్చితంగా ఈ కోటి సోమవారం రోజే. విష్ణువు శివపూజలో లక్ష తామర పువ్వులను సమర్పించాలని పూజిస్తూ ఉంటాడు. ఈ సమయంలో విష్ణువును పరీక్షించడం కోసం మహాశివుడు ఒక తామర పువ్వును దాచాడు. ఇక శ్రీ మహావిష్ణువు పూజలో మునిగిపోయి ఒక తామర పువ్వు మాయమైన సంగతి తెలియలేదు. ఇక ఒక తామర పువ్వు తగ్గినట్లుగా తెలుసుకుంటాడు. ఆ తామర పువ్వు స్థానంలో తన కన్నును తీసి శివుడికి సమర్పిస్తూ ఉంటాడు. అలా శ్రీ మహావిష్ణువు శివుడికి తన కన్నును సమర్పిస్తాడు. ఆ మహాశివుడు విష్ణువు భక్తికి మెచ్చి రాక్షసులను సంహరించడానికి శివుడు ప్రత్యక్షమై అజేయమైన ఆయుధాన్ని అంటే సుదర్శన చక్రాన్ని విష్ణువుకు సమర్పించాడు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజే శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని పొంది రాక్షసులను సంహరించాడు అనేది పురాణ కథ. కాబట్టి కోటి సోమవారానికి అంతటి శక్తి ఉంది. కార్తీక మాస స్నానం సకల పాపాలను హరిస్తుంది. అందున అత్యంత పవిత్రమైన కోటి సోమవారం రోజు చేసే స్నానం కోటి రెట్ల అధిక పుణ్యాన్ని సంతరించుకుంటుంది. ఈ రోజు ఏ చిన్న పని చేసినా అది కోటి సోమవారాలు చేసిన ఫలితాన్ని లభిస్తుంది. అలాగే కార్తీక సోమవారంలో శుక్లపక్షంలో వచ్చే అష్టమి తిథిని గోష్ఠాష్టమి అని పిలుస్తారు. కార్తీక మాసంలో ఈ తిథి ఎంతో పరమ పావనమైన తిథి, ఎంతో పవిత్రమైన రోజు. ఈ సృష్టిలో గోవు ఒకటే చతుర్ముఖ బ్రహ్మగారి సృష్టిలోనిది కాదు. ఎందుకంటే ఒకానొకప్పుడు ప్రజాపతి అష్టవసువులందరినీ పిలిపించి, వసువులారా, ఒక అపురూపమైన ప్రాణిని సృష్టించాలి. ఇక అటువంటి ప్రాణి ఈ లోకంలో ఉండకూడదు. అది సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపమై ఉండాలి. అటువంటి ప్రాణిని సృష్టించండి అన్నాడు. దానికి అష్టవసువులు ఇలా అన్నారు, అంత గొప్ప ప్రాణిని మేము ఎలా సృష్టించగలం అని అడిగారు. దానికి ప్రజాపతి, మీరు నూరు సంవత్సరాలు ఎడతెరుపు లేకుండా హోమం చేయండి, మీకు శక్తి వస్తుంది. ఆ శక్తితో ప్రాణిని సృష్టించండి అన్నాడు. ఇక అష్టవసువులు ఆ విధంగా హోమం చేసి ఆ తపశ్శక్తి చేత ఒక గోవును సృష్టించారు. ఆ గోవు సంతానంగా ఈ రోజు ఇన్ని గోవులు వచ్చాయి. ఆ గోవును వేదం కూడా అంగీకరించింది. ఎంతో పవిత్రమైన గోష్ఠాష్టమి రోజు గోవు వెనుక భాగం కాస్త పసుపు కుంకుమ వేసి నమస్కారం పెట్టుకుంటే లక్ష్మీదేవి వెంటనే పరమ ప్రసన్నురాలవుతుంది. ఇంటి ముందర ఒక గోవు ఉంటే చాలు, లక్ష్మీదేవి ఉన్నట్లే నమ్మకం. ఈ విషయాన్ని సమర్థిస్తూ మహాభారతంలోని శాంతి పర్వంలో లక్ష్మీ గోసంవాదం అనే ఒక విశేషాంశం ఉంది. మహాభారతంలో శాంతి పర్వంలో లక్ష్మీ గోసంవాదంలో లక్ష్మీదేవికి గోవులకు జరిగిన లక్ష్మీ గోసంవాదం గురించి ధర్మరాజుకు భీష్ముడు ఇలా చెప్పాడు. అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. ధర్మరాజు ఒకసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలు ధరించి గోవుల దగ్గరకు వెళ్ళింది. అలా వచ్చిన సుందరమైన యువతిని చూసి ఒక గోమాత ఇలా అంటుంది, మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు? మిమ్మల్ని చూస్తుంటే ఈ భూమి మీదే అందమైన స్త్రీలా ఉన్నారు. నిజం చెప్పండి, మీరెవరు, మా దగ్గరకు ఎందుకొచ్చారు అని అడిగాయి. ఆవులు అలా అడగగానే లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంటూ ఇలా అంటుంది, ఓ గోవులారా, పూర్తి ప్రపంచం నన్ను కోరుకుంటుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనామంతో ప్రసిద్ధి చెందాను. నేను నేను భూమిని వదిలేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే భూమి మీద ఆచార భ్రష్టత్వం జరుగుతుంది, హింసలు జరుగుతున్నాయి, నరులు పశువులను చంపి తింటున్నారు, ఇంకా ముసలి వాళ్లను గౌరవించడం మరిచిపోతున్నారు, పిల్లలకు మంచి సంస్కారాలు నేర్పకుండా చరిత్రహీనులుగా తయారు చేస్తున్నారు. ధర్మం తప్పరాదు, ఆడిన మాట తప్పరాదు అని చెప్పే గురువులే అధర్మం ఆడిన మాట తప్పటం జరుగుతోంది. స్త్రీలను బాధిస్తున్నారు, ప్రతి విషయంలో కూడా అకారణంగా గొడవలు పడుతున్నారు. చిన్న బాధను కూడా తట్టుకోలేక గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకెళ్తున్నారు. తామసిక భోజనాన్ని తింటూ రోజంతా నిద్రిస్తూ ఉన్నారు. ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు, ధనాన్ని నిరుపయోగం చేసుకుంటున్నారు.
మూగ జీవులను హింసిస్తున్నారు. అలాంటి చరిత్రహీనులను చూసి నేనక్కడ ఉండలేక ఇలా వచ్చేశానని చెప్పింది లక్ష్మీదేవి. అంతేకాదు, నన్ను వదిలివేయటం వల్లే రాక్షసులు నాశనమయ్యారని, దేవతల దగ్గర నేను ఉండటం వల్లే వాళ్ళు సుఖభోగాలను అనుభవిస్తున్నారని, దేవతలు కూడా ఆచారభ్రష్టులైతే వారిని కూడా నేను వదిలివేస్తానని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. అలానే లోకులు నన్ను చంచల స్వభావం కలది అంటున్నారు. నేను ఒక చోట ఎక్కువ రోజులు ఉండలేను అని అంటున్నారు. కానీ వారి మాటలు తప్పు అని నేను ఒక చోట ఎక్కువ రోజులు ఉండగలను. నేను నన్ను ఒకే చోట ఎక్కువ రోజులు ఉంచటం వారి చేతుల్లోనే ఉంది. నన్ను సరైన విధంగా ఉపయోగించుకుని ధర్మాన్ని పాటిస్తూ జీవనాన్ని గడుపుతూ గొడవలు పడకుండా సంతోషంగా ఉంటే, సుఖకర్మలు చేస్తూ ఉంటే, నిర్దోష పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర ఎక్కువ సమయం వరకు ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయ కార్యక్రమాలు చేస్తారో, వ్యసనాలకు అలవాటు పడతారో, అధర్మం అన్యాయం ఆడిన మాట తప్పుతారో ఆ రోజే నేను ఆ ఇంటి నుండి దూరమైపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటికి వచ్చేస్తానో వారి కష్టాలు అనుభవిస్తారు. ఎవరి శరీరంలోకి నేను ప్రవేశిస్తానో వారు అదృష్టవంతులవుతారు. ధర్మాత్మ కామ మోక్షాలు అని అంటారు కదా, అవేవీ కూడా నా అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వలేవు. ఓ గోవులారా, ఇది నా స్వభావం. పూర్తి ప్రపంచం నడవటానికి నా అవసరం చాలా ఉంది. ఇలాంటి నేను మీ దగ్గరకు ఎందుకు వచ్చానంటే నేను మీ శరీరంలో నివాసం ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రయం ఇచ్చి సంపన్నులవ్వండి అని లక్ష్మీదేవి గోవులతో చెప్పింది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి, ఓ దేవి, మీరు ఇంకెక్కడైనా వెళ్ళి ఉండండి, మాకు మీ అవసరం లేదు. మీరు అన్యాయం చేసేవారి ఇంట్లో, పాపుల ఇంట్లో కూడా ఉంటారు. అందువల్ల మీరు వేరే ఎక్కడికైనా సరే వెళ్ళి ఉండండి. మీకు ఎక్కడికి వెళ్ళటం ఇష్టమో అక్కడికే వెళ్ళండి. నా శరీరం పవిత్రమైనది, సుందరమైనది. మాకు మీతో ఏమి పని ఉంటుంది చెప్పండి. ఆ గోవుల మాటలు విన్న లక్ష్మీదేవి ఆ గోవులతో తిరిగి ఇలా అన్నది, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవటం చాలా కష్టం. ఎంతో ప్రయాసపడితే తప్ప నేను ఎవరి ఇంటికి వెళ్ళను. జనాలు నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రజలు నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తారు. ఒకరిని ఒకరు మోసం చేసుకుంటారు. సొంత అన్నాదమ్ములే నా కోసం గొడవలు పడతారు. అలానే కొట్టుకుంటారు. తల్లిదండ్రులను ఎదిరించి మాట్లాడుతారు.
నా కోసం ప్రజలు దేశాలు ఖండాలు దాటి వెళతారు. కానీ వారి కోరిక ప్రకారం నేను ఎవరికీ అందటం లేదు. కానీ ఇక్కడికి మీరు కోరుకోకుండానే నేను స్వయంగా వచ్చాను. అయినా నన్ను మీరు నిరాకరిస్తున్నారు. పిలవకుండా ఎవరి దగ్గరికైనా వెళితే ఇలానే నిరాదరణ, అవమానం కలుగుతుందని ఈ రోజు నాకు అర్థమవుతుంది. అయినా కూడా నేను మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి. చూడండి ఓ గోమాతులారా, ఈ చరాచర ప్రపంచంలో నన్ను ఎవ్వరూ కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి గోవులతో పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. అమ్మా లక్ష్మీదేవి, మిమ్మల్ని మేము అవమానపరచడం లేదు. మేము మిమ్మల్ని త్యాగం చేస్తున్నాము. అది కూడా ఎందుకంటే మీ మనసు చాలా చంచలమైనది, ఎక్కడా కూడా స్థిరంగా ఉండరు. తర్వాత రోజుల్లో మీరు మమ్మల్ని వదిలేసిపోతే ప్రపంచంలోని మనుషులు చాలా స్వార్థపరులు. మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని కూడా వదిలేస్తారు. అప్పుడు మేము ఎక్కడికి పోవాలి? ప్రజలు ఇంట్లో ఉంచుకోరు, అడవులలో కూడా ఉండనివ్వరు. మమ్మల్ని మా పిల్లల్ని చంపి తింటారు. ఎవరైతే మమ్మల్ని పాలిస్తారో వారే మేము పాలు ఇవ్వకపోతే మమ్మల్ని పట్టించుకోరు. మా అవస్థలు చాలా దారుణంగా ఉంటాయి. అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే మమ్మల్ని గౌరవిస్తారు. మీరు వెళ్ళిపోయాక ఎవరూ మమ్మల్ని పట్టించుకోరు. అందువల్లే మేము మిమ్మల్ని స్వీకరించటం లేదు. అయినా నిన్ను స్వీకరించి మేమేం చేయాలి అని గోవులు పలికాయి. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది. ఓ గోమాతలారా, మీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆదర్శిస్తుంటారు. నేను స్వయంగా మీ దగ్గరకు వచ్చాను. నాలో ఏ ద్వేషము లేదు. నేను మీ సేవకు రాలిని. అది తెలుసుకుని నన్ను రక్షించండి, నన్ను నమ్మండి. మీరు ఎప్పుడూ అందరికీ సుఖాలే ఇస్తారు. మీరు పుణ్యాత్ములు, పవిత్రమైన వాళ్ళు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసముండనివ్వండి అని అడుగుతుంది. లక్ష్మీదేవి అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెనక్కి వెళ్ళిపోమని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవులు లక్ష్మీదేవితో ఇలా అన్నాయి. మాకు ఒక షరతుంది. ఆ షరతు ఒప్పుకుంటే మేము నిన్ను స్వీకరిస్తాము తల్లి. మీరు మా లోపల ఎప్పటి వరకు కావాలంటే అప్పటి వరకు ఉండండి. కానీ మా వెనుక భాగంలో పేడలో మూత్రంలో మాత్రమే నివసించాలి. గోవు పేడ, గోవు మూత్రం మా శరీరం మొత్తంలో అన్నింటికంటే పవిత్రమైనవి. మాకు తెలుసు మీరు మమ్మల్ని వదిలిపోతే ప్రజలు మమ్మల్ని వదిలేస్తారు. కానీ మా పేడ మూత్రంలో మీరు ఉంటే ప్రజలు వాటిని ఉపయోగించి లాభాలు పొందుతారని గోవులన్నీ ముక్తకంఠంతో అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఇలా అంటుంది. ఓ గోమాతలారా, నన్ను మీలో నివసించడానికి అనుమతిచ్చి నా గౌరవాన్ని కాపాడారు. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది అని ధర్మరాజుకు అంపశయ్య మీద ఉన్న భీష్ముడు చెప్పాడు. అలా ఈ రోజుకు కూడా ఆవు పేడ, ఆవు మూత్రం చాలా పవిత్రమైనవిగా, ధన ప్రధానమైనవిగా చెప్పబడుతూ ఉన్నాయి. ఎవరైతే గోపూజ, గోసేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పేదరికం రానే రాదు. గోవు అంతటి పవిత్రత కలిగి ఉంటుంది. స్వయంగా లక్ష్మీదేవి అమ్మవారే గోమాతలో నివాసం ఉంటారు. అందువల్ల గోసేవ చేస్తే ఇంట్లో ధనధాన్యాలు అభివృద్ధిగా పెరుగుతాయి. ఈ కథ ఎవరైతే వింటారో వారికి ఎలాంటి దుఃఖ బాధలు, పేదరికం రాదు. మరి ఈ కథ నచ్చిన వాళ్ళందరూ ఈ కోటి సోమవారం నాడు ఈ కథని అందరికీ తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. ఓం శ్రీ మాత్రే నమః.